Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన హెల్తీ రెసిపీ మునగాకు పరోటా. ఆలు పరోటా, పన్నీర్ పరోటా, పాలక్ పరోటా అని చాలానే వినే ఉంటారు. కానీ ఇవాళ నేను మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు లభించేలా మునగాకు పరోటా చేస్తున్నాను. ఈ మునగాకు తినటం వల్ల సర్వరోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఇది ఒక మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. ఇదే కాదండి, ఏ ఆకుకూర అయినా సరే వారంలో 2 సార్లు చేసి పెడితే పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి చాలా మంచిది. కనుక మీకు మునగాకు చెట్లు చుట్టుపక్కల అవైలబుల్లో ఉంటే కోసుకొని చేసుకోవచ్చు, లేదు అంటే బయట మార్కెట్లో కొనుక్కొనైనా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, హెల్తీగా తినచ్చు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కాంచిన నెయ్యి వేసి బాగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తూ కలుపుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని ఒక కవర్లో పెట్టి 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత నానిన పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. వాటిలో ఒక పిండి ముద్దని తీసుకొని పొడి పిండి చల్లుతూ రౌండ్గా చపాతీ రోల్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అన్ని చపాతీలను కూడా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రోల్ చేసుకున్న చపాతీ పైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మునగాకు ఫ్రైని స్టఫ్ చేసుకోవాలి. ఈ మునగాకు ఫ్రై రెసిపీ అనేది ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళు, నేను ఇంతకుముందు వీడియోలో ఈ రెసిపీని చేసి పోస్ట్ కూడా చేశాను. లింక్ క్లిక్ చేసి మునగాకు ఫ్రై రెసిపీని చేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్న విధంగా మునగాకుని ట్రయాంగిల్ షేప్లో స్ప్రెడ్ చేసి ఇలా నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ఫోల్డ్ చేసి పిండి చల్లుకొని చపాతీ కర్రతో లైట్గా ప్రెజర్ అప్లై చేస్తూ రోల్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే పిండి ముద్దలన్నిటినీ రోల్ చేసి స్టఫ్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి పరోటాని కాల్చుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి. సైడ్స్ కాస్త మందంగా ఉన్నాయి కాబట్టి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసి పరోటాని ఇలా అనుకుంటూ కాల్చుకుంటే పరోటా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు దీన్ని తీసి సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవడమే. వీటిని ఇలాగే ఒట్టివే తింటే చాలా బాగుంటాయండి. లోపల టేస్టీ స్టఫింగ్తో బయట సాఫ్ట్గా పరోటా అయితే సూపర్ టేస్టీగా ఉంది. చూస్తుంటే కలర్ఫుల్గా ఉందండి. ఇలా మీకు నచ్చిన ఆకుకూరని స్టఫ్ చేసి తిన్నా చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే హెల్తీగా సూపర్ టేస్టీగా పరోటా చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరి మన రెసిపీని ఫాలో అవుతూ ఏది మిస్ చేయకుండా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి, అందరూ ఇష్టంగా తింటారు. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.